సజీవ వాక్యం దినదినం అనుదినం. నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. కీర్తన 119 50వ చరణం. ఈ లేఖన భాగంలో కీర్తనకారుడు తాను జీవించి ఉండటానికి కారణం దేవుని వాక్యమని, తన బాధలలో దేవుని వాక్యం ద్వారానే తాను నెమ్మది పొందుకోగలుగుతున్నాడని చెప్పుకొస్తూ ఉన్నాడు. మనిషి జీవించటం ఒక ముఖ్యమైన భాగమైతే, ఆ జీవించిన దినాలు నెమ్మదితో బ్రతకటం కూడా చాలా ముఖ్యమైనటువంటి అనుభవం. ఈ భూమి మీద మనుషులు వారు అనుభవిస్తున్న శ్రమలకు, బాధలకు నివారణ పొందుకోవటానికి లేదా నెమ్మదిని పొందుకోవటం కోసం క్షణమాత్రముండే అనుభవాలను ఆశ్రయిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు మనుషులు పరిస్థితులు బాగాలేనప్పుడు, వారి మనసు అనుకూలంగా స్పందించనప్పుడు ఉల్లాసాన్ని కలిగించే ప్రాంతాలను సందర్శిస్తూ ఉంటారు. అలా సందర్శిస్తున్న సమయం అంతా కూడా చాలా సంతోషంగా గడుపుతాడు. కానీ చిత్రం ఏంటంటే, తన పర్యటన ముగిసిన తర్వాత అదే నెమ్మది లేని అనుభవానికి తిరిగి చేరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనిషి తానున్న పరిస్థితులను అధిగమించటానికి ఉల్లాసాన్ని కలిగించే ప్రదేశాలకు పర్యటించటం అప్పటికీ సంతోషాన్ని కలిగించినా కూడా అది స్థిరమైనది కాదు అని మనిషి అర్థం చేసుకోగలగాలి. ఇక్కడ భక్తుడు తన పరిస్థితులు బాగోలేనప్పుడు తాను కూడా నెమ్మది పొందటానికి ఏదో ఒక పర్యాటక స్థలాన్ని కానీ, ఏదో ఒక వస్తువును కానీ, ఎవరో ఒక మనిషిని కానీ ఆశ్రయించటం లేదు. ఎందుకంటే ఆ వస్తువులు, మనుషులు, స్థలాలు కొంతకాలం ఉంటాయి, తరువాత వారిని విడిచిపెడుతూ ఉన్నాయి. కానీ దేవుని వాక్యం మనలను విడువక వెంబడించే అద్భుతమైన రక్షణ కవచమని గుర్తించగలిగినప్పుడు మన సమస్యలలో నెమ్మదిని కలిగే అనుభవాన్ని మనం తప్పక పొందుకోగలుగుతాం. అందుకే దావీదు ప్రతిసారి దేవుని పాదాల దరికి, ఆయన సన్నిధికి చేరుకోవటం మనం స్పష్టంగా తన జీవితంలో గమనించగలుగుతాం. విశ్వాసులు కష్టాలు, బాధలు అనుభవిస్తున్నప్పుడు దేవుని ఆత్మ ద్వారా బలమైనటువంటి వాక్యం వారికి ఆదరణను, ఓదార్పును, నిరీక్షణను కలిగిస్తుందని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. కనుక దేవునిలోనూ ఆయన వాక్యంలోనూ నిలిచి ఉన్న వారిని ఉజ్జీవింపచేసి వారి పూర్వస్థితికి వారిని తీసుకొని వచ్చే శక్తి దేవుని వాక్యంలో ఉంది అని భక్తుడు గట్టిగా విశ్వసిస్తున్నాడు.
అలాంటి విశ్వాసాన్ని నీవు కూడా కలిగి ఉంటే దేవుని వాక్యం, ఆయన వాగ్దానాలు నిన్ను బ్రతికించటమే కాకుండా తప్పక నీ శ్రమలలో, బాధలలో నెమ్మదిని కలిగించి నిన్ను భద్రపరచగలుగుతుంది. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నావు. నీ ఉన్నతమైన బలీయమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రం ప్రభా. నిజమే, మా పరిస్థితులు తారుమారైనప్పుడు మాకు నెమ్మదిని కలిగించేది నీ వాక్యము, వాగ్దానాలే అని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాలలో వారి బాధ సమయంలో, కష్ట సమయంలో నీ వాక్యము, వాగ్దానాలే వారికి నెమ్మదిని కలిగిస్తాయని నమ్మి భద్రపరచబడగలిగే కృపలో వారి నుంచి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.